అందరికీ నమస్కారం. raama raajyam TV ప్రేక్షకులకు స్వాగతం. తరచుగా ఈరోజు వీడియోలో అయ్యప్ప స్వామి యొక్క నియమాల గురించి, విశేషాల గురించి తెలుసుకుంటూ స్త్రీలు ఎందుకొరకు అయ్యప్ప స్వామి మాల వేసుకోకూడదు అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. స్త్రీలు అయ్యప్ప స్వామి యొక్క మాలను ఎందుకు వేసుకోకూడదు అనే విషయం ఈ వీడియోలో తెలుసుకుందాం. పుట్టినప్పటి నుండి 1వ సంవత్సరం నుండి 10వ సంవత్సరం వరకు ఆడవాళ్ళకి ఎప్పుడైనా కానీ 10 సంవత్సరాల లోపల మాల వేయొచ్చు. ఎటువంటి యొక్క నియమాలు వర్తించవు. మరి ఎందుకొరకంటే స్త్రీ కన్యగా ఉన్నప్పుడు ఈ యొక్క మాలను అనేది వేసుకోవాలి. ఆడదానికి ఋతుక్రమాలు అనేటివి వస్తుంటాయి కాబట్టి ప్రతి నెల నెలసరి అనుకోకుండా కూడా 15 రోజులకు కూడా రావచ్చు, 20 రోజులకు రావచ్చు. పొరపాటున మాల వేసుకున్న తర్వాత శరీరం వేడితత్వ గల వాళ్ళైతే ఆ యొక్క మాలధారణ వేసుకున్నటువంటి సమయంలో కూడా ఋతుక్రమాలు వచ్చేటువంటి సందర్భాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మరి ఆడవాళ్ళు 12 సంవత్సరాలు దాటిన తర్వాత స్త్రీ రజస్వల తర్వాత మాల వేసుకోవడం అనేది పనికిరాదు. మరి కాబట్టి 10 సంవత్సరాలు 11 సంవత్సరాల లోపల కన్యగా ఉన్నప్పటి స్త్రీని మాల వేసుకోవడానికి అర్హురాలని చెప్పని అక్కడి యొక్క పండితులు కానీ ఆ శాస్త్రం కానీ చెప్పబడి ఉంది. మరి కాబట్టి ఇటువంటి యొక్క అయ్యప్ప స్వామి నియమాలు మరి చేసేవాళ్ళు ప్రథమసారి వేసినటువంటి వారికి నల్లని వస్త్రాలే వారు ధరిస్తూ ఉండాలి. నల్లని వస్త్రాలు ఎందుకంటే శని పీడను తొలగించుకోవడానికి, ఏలినాటి శని కానీ, జన్మ శని కానీ, రెండవ స్థానంలో ఉన్న శని కానీ, అష్టమ శని కానీ, ద్వాదశ శని కానీ, ఈ యొక్క శనిగ్రహ పీడను తొలగించుకోవడానికి నల్లని దుస్తులు అనేటివే వేస్తూ ఉండాలి. మరి ఎర్రని దుస్తులు కూడా వేస్తూ ఉంటారంటే శరీర తత్వాన్ని బట్టి వాళ్ళకు నలుపు కొందరికి పడుతుంది, ఎరుపు కొందరికి పడదు. మరి కాబట్టి అటువంటి యొక్క సమయంలో 2 సార్లు ఆ యొక్క దీక్షా వస్త్రాలు వేసుకున్న తర్వాత ఎటువంటి యొక్క చెడు అనేది జరగకపోతే ఆ యొక్క దుస్తులను, ఆ దీక్షా వస్త్రాలను కంటిన్యూగా ఆ యొక్క వస్త్రాలను, దీక్షా వస్త్రాలను వాడవచ్చు. ఒకవేళ పడలేదు, ఇబ్బంది అయింది, మాల వేసుకోగానే ఏదో ఇబ్బంది అయింది, మాలధారణ ఆగిపోయింది, గొడవలు జరుగుతున్నాయి, శరీరం అనుకూలంగా లేదు, ఇవన్నీ కూడా మనకు తెలుస్తుంటే కనుక ఆ నల్లని వస్త్రాలు తీసేసి ఎరుపు రంగు వస్త్రాలు లేకుంటే నీలి రంగు వస్త్రాలైనా ధరించాలి. ఎటువంటి యొక్క దోషాలు అనేటివి ఉండవు. మరి కాబట్టి చిన్నపిల్లలు కానీ, లేకుంటే వయసు వచ్చిన వాళ్ళు కానీ, వృద్ధులే కానీ మాల వేసుకునేటువంటి వాళ్ళు ఎక్కువగా స్త్రీల సాన్నిహిత్యంలో ఉండకుండా ఉండాలి. ఒక అమ్మ, చెల్లెలు తల్లి, సోదరులు వీళ్ళు తప్ప అతిగా ఎవరితోటి కూడా ఎక్కువగా వాళ్ళ యొక్క సాంగత్యంలో కానీ వాళ్ళ సమూహంలో కానీ ఎక్కువగా ఉండకుండా ఉండాలి. ఎప్పుడు కూడా స్వామియే శరణం మమ, స్వామియే శరణం అనేటువంటి ఒక మహామంత్రాన్ని మీరు జపిస్తూ ఉన్నట్టయితే ఎటువంటి చెడు వాక్యాలు మీరు పలికినా కానీ ఆ వాక్య దోషాలు లేకుండా ఆ మంత్రం మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మాల వేసుకునేవాళ్ళు సాధ్యమైనంత వరకు భార్యతోటి కూడా దూరంగా ఉండే మాట్లాడాలి. మరి ఈ యొక్క లక్షణాలు, ఎందుకంటే భార్య కూడా మాల వేసుకునేదే అవుతుంది. మీరు ఎప్పుడైతే మాల వేసుకుంటారో భార్య కూడా మాల వేసుకున్నట్టే. మరి కాబట్టి మీకు వండి పెట్టాలి, మీకు పానీయాలు ఇవ్వాలి, టీలో కాఫీలో ఇవ్వాలి, మధ్యాహ్నం భోజనానికి ఏర్పాటు చేయాలి, భిక్షకు ఏర్పాటు చేయాలి. మరి కాబట్టి ఆమె కూడా మాల వేసుకునేటువంటి యొక్క లక్షణాలే కలిగి ఉంటుంది. కాబట్టి మాల వేసుకుంది కదా, మేము పక్కన కూర్చోవచ్చు కదా అనేటువంటి అన్నా కానీ అది పనికిరావు. భోజనం కూడా అలా కొద్దిగా దూరంగా కూర్చొని వడ్డిస్తూ ఉండాలి. కాబట్టి ఇటువంటి నియమాలు కూడా మీరు పాటిస్తూ అయ్యప్ప దీక్షను తీసుకొని స్వామి యొక్క మూలమంత్రాన్ని జపం చేస్తూ ఉన్నట్టయితే ఎటువంటి ఏ కోరిక కోరుకుంటారో ఆ కోరిక ఆ స్వామి మీకు తీరుస్తాడు. కాబట్టి సర్వజనులు కూడా ఇది తెలుసుకొని జాగ్రత్తగా ఉంటూ స్వామి యొక్క రక్షణను అనుగ్రహాన్ని మీరు పొందండి. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం భూయాత్.